Friends, welcome back to izmartmuthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే Vinayaka Chavithi స్పెషల్, ఆ విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఇన్స్టెంట్ కర్జికాయల పూర్ణం కుడుములు ఈరోజు చేద్దాం. ఈ కర్జికాయ పూర్ణం కుడుములు సో చాలా ఫేమస్ అన్నమాట. మా అమ్మ అయితే ఈ కర్జికాయల పూర్ణం కుడుములు మ్యాండేటరీ అన్నమాట, ఖచ్చితంగా ఉంటాయన్నమాట వినాయక చవితికి. సో కొంతమంది డిఫరెంట్ స్టైల్లో చేస్తారు కదా, ఈ కర్జికాయలు అయితే మేము కందిపప్పు పూర్ణం పెట్టి చేస్తున్నామండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కజ్జికాయ పూర్ణం కుడుములు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫస్ట్ ఈ స్వీటే చేస్తారనమాట. సో చాలా ఫేమస్ అండి ఇది మా సైడు. సో చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. మనం అన్ని స్పెషల్స్ చేసుకున్న ఈ స్వీట్ నిజంగా స్పెషలేనండి. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఎక్కువగా తినే స్వీట్ అనమాట ఇది. సో ప్రతి పండగకి ఖచ్చితంగా ఈ స్వీట్ అయితే మిస్ అవ్వదన్నమాట. వేరే స్వీట్లు మిస్ అయినా అటు ఇటు అయినా కూడా ఈ స్వీట్ అయితే మ్యాండేటరీగా కామన్గా ఎక్కువగా చేసే స్వీట్ అనమాట. సో వెరైటీ ఉన్నా కూడా ఇదైతే మ్యాండేటరీ అనమాట. వెరైటీ అయితే ఆప్షనల్ అటు ఇటుగా చేస్తారు మేము వీళ్ళని బట్టి, కానీ ఈ స్వీట్ అయితే తప్పకుండా చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. సో ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు చేసుకుని కజ్జికాయల పూర్ణం కుడుములు అనమాట. చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక కుక్కర్ని తీసుకోవాలండి. ఈ కుక్కర్లోకి అయితే నేను ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. పప్పు అయితే ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. సో ఇలా కందిపప్పు కుక్కర్లో వేసుకున్న తర్వాత నీళ్లతో బాగా ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసి ఈ కప్పుతోనే రెండున్నర కప్పు నీళ్ళు అయితే పర్ఫెక్ట్ గా ఉడికిపోతుందండి. కందిపప్పు లూజ్ అవ్వకుండా ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. సో కుక్కర్ మూత పెట్టేసి ఎగ్జాక్ట్ గా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేయాలండి. ఈ విజిల్స్ తర్వాత నేనైతే కుక్కర్ మూత తీస్తున్నానండి. చూడండి, పర్ఫెక్ట్ గా అయితే ఉడికిపోయాయి. కాకపోతే కొద్దిగా నీళ్లు ఉన్నట్టు అనిపిస్తున్నాయి కదా, ఆ నీళ్లు కూడా ఉండకుండా ఒక ఫిల్టర్ తో మనమైతే ఒక్క చుక్క కూడా నీళ్లు ఉండకుండా ఫిల్టర్ చేసేసేయాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కందిపప్పుని ఫిల్టర్ లో పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసారనుకోండి, దాంట్లో ఉండే నీళ్లు మొత్తం ఒక్క చుక్క కూడా లేకుండా ఫిల్టర్ అయిపోతాయి. కాబట్టి ఇలానే ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. సో ఇలా అనుకున్నారనుకోండి స్పూన్ తో, సో that మనకి కిందన్న పైనున్న వాటర్ కూడా అన్ని ఫిల్టర్ అయిపోతాయి అనమాట. సో చక్కగా ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత, సో ఈ ఫిల్టర్ అయిన తర్వాత వాటర్ చూడండి నాకు ఇన్ని మిగిలాయి అనమాట కందిపప్పులో నుంచి. సో ఈ కందిపప్పులో వచ్చిన వాటర్ని మనం సాంబార్లో కానీ రసంలో కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కందిపప్పును మనమైతే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కందిపప్పును వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి, సో తర్వాత మీకు స్వీట్కు తగినంత బెల్లం వేసేసుకోవాలన్నమాట. బెల్లం తీసుకోవడానికి మెజర్మెంట్ ఏంటంటే, సో మీరు కందిపప్పు ఉడికించక ముందు ఏదైతే తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటే తీపి అనేది ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. మీకు ఇంకొద్దిగా స్వీట్ కావాలి అనుకుంటే one or two tablespoons extra వేసుకోవచ్చు. మనం మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్ ఈ కన్సిస్టెన్సీలో రావాలండి. మనం చేత్తో తీసుకుంటే ఇలా ఉండలాగా చేసుకునే విధంగా రావాలన్నమాట. పూర్ణం పేస్ట్ ఇలా చేతిలోకి తీసుకుని మనం ఒక గుండ్రని ఉండ చేస్తే గట్టిగా నార్మల్గా రావాలి, చేతికి అతుక్కోకుండా. పర్ఫెక్ట్గా రావడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. లూజ్గా రాకూడదు, అలాగని గట్టిగా రాకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి పూర్ణాన్ని. ఇప్పుడు ఈ పూర్ణం పెట్టడానికి ఒక స్టఫ్ అనేది రెడీ చేసుకోవాలి కదా, అందుకని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదా కూడా తీసుకోవచ్చు, మనం హెల్త్ పరంగా గోధుమ పిండే వాడుతున్నాము. కందిపప్పు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పులు అయితే గోధుమ పిండి తీసుకోవాలండి. కావాలంటే మైదా కూడా వాడుకోవచ్చండి. మనం హెల్త్ కాన్షియస్ దృష్టిలో పెట్టుకొని నేనైతే గోధుమ పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మైదా కూడా వాడుకోవచ్చండి, సేమ్ క్వాంటిటీలోనే. మనం గోధుమ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఒక్క చిటికెడు ఉప్పు ఇలా రెండు వేలతో తీసుకొని వేసేసేయండి. మనం పిండిని కలుపుకోవాలి కాబట్టి మీరు గోరువెచ్చని వేడి నీటితో మీరు ఈ పిండిని కలిపారనుకోండి, కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ మనం పూరి చపాతీకి ఎలా కలుపుకుంటామో కన్సిస్టెన్సీ సేమ్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. నీళ్ళన్నీ ఒకేసారి వేసి కలపద్దండి, మీరు కొద్ది కొద్దిగా వేసి పిండిని పూరి చపాతీ పిండి ఎలా కలుపుతామో సేమ్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. చిన్న టిప్ అండి, పిండి సాఫ్ట్గా మృదువుగా రావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ వంట నూనె కూడా వేసి కలుపుకోండి పిండి కలిపేటప్పుడే. ఇలాగా పిండి ముద్ద మొత్తం కలిపేసిన తర్వాత లాస్ట్లో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. పిండి మనకి ఇప్పుడైతే సాఫ్ట్గా రెడీ అయిపోయింది కదా. ఈ పిండిని కొద్ది కొద్దిగా చిన్న ఉండలుగా ఇలా కట్ చేసుకోవాలండి. మీకు రేకు పూర్ణం పెట్టడానికి ఎంత సైజు కావాలో అంత సైజులో కట్ చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్న సన్న ఉండలుగా ఇలా కట్ చేసి ఈ ఉండల్ని రౌండ్గా చేసుకోవాలండి. సో పూరి చపాతీకి ఎలా చేస్తామో ఎగ్జాక్ట్గా అలా చేసుకొని రుద్దుకోవాలన్నమాట. గుండ్రంగా చేసుకున్న ఈ ఉండల్ని ఒకటొకటి తీసి మన పూరి చపాతీ లాగా రుద్దుకోవాలన్నమాట. మీకు కావాల్సిన సైజులో రుద్దుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఇది మనకి అతుక్కోకుండా రుద్దేటప్పుడు ఇలా కొద్దిగా ఆ గోధుమ పిండి విదిలించుకొని ఒక చిటికెడు విదిలించుకొని రుద్దారనుకోండి, మనకి అతుక్కోదన్నమాట, నీట్గా వచ్చేస్తుంది మన రేకు. ఒక్కసారి ఈ రేకును రుద్దుకున్న తర్వాత అయితే ఇప్పుడు పూర్ణం పెట్టుకోవాలండి. ఇందులో మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పూర్ణం ఉంది కదా, కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఎంతైతే ఇందులో ఫిట్ అవుతుందో సరిపోతుందో అంత వేసుకొని కజ్జికాయ షేప్లో ఇలా క్లోజ్ చేసుకోవాలన్నమాట. మనం పూర్ణం పెట్టుకునేటప్పుడు నిండా అయినా పెట్టుకోవచ్చు, కొద్దిగా అయినా పెట్టుకోవచ్చు అండి. మీరు కొద్దిగా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ రేకుని మనం కొద్దిగా సన్నగా రుద్దుకోవాలి. షేప్ అనేది మీకు ఎంత సైజు కావాలో ఆ కజ్జికాయ పూర్ణం కజ్జికాయ అంతే షేప్లో రుద్దుకుంటే ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. క్లోజ్ చేసిన తర్వాత కానీ క్లోజ్ చేసేటప్పుడు కానీ ఇలా అతుక్కోలేదు అనుకుంటే ఈ లాస్ట్ చివర్లో మనం అతికిస్తున్నాం కదా, అక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక చిన్న గ్లాస్లో ఒక చుక్క నీళ్లు తీసుకొని చేత్తో తేమ చేసి మనం ఈ లాస్ట్లో ఇలా పట్టించుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పట్టించారనుకోండి, మనకి గోధుమ పిండితో మనం రుద్దాం కాబట్టి ఒక్కొక్కసారి అతుక్కోకపోవడం లేదంటే చేసిన తర్వాత ఇలా ఓపెన్ అయిపోవడం జరుగుతుంటాయి అన్నమాట.
అవ్వకూడదు అంటే ఇలా వాటర్ పట్టించుకొని మీరు క్లోజ్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. ఎవరైనా క్వాంటిటీ మొత్తం ఇలానే పూర్ణం కజ్జికాయలని చేసి పక్కన పెట్టేసుకున్న తరువాత తీసుకున్న క్వాంటిటీకి నాకు ఎయిట్ కజ్జికాయలు అయితే వచ్చేసాయండి. ఇలా చేసుకున్న కజ్జికాయలని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అయితే గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ అయితే పోసేసుకుందామండి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక పది నుంచి పదహైదు నిమిషాలు ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ కజ్జికాయలు పక్కన చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం కజ్జికాయలు, వాటిని వేసేసుకోవాలన్నమాట. కజ్జికాయలు వేసిన తర్వాత ఒక్క సైడ్ మనకి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పి వేసుకోవాలి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్లో మనకైతే టర్న్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసేయాలండి. సో మీ దగ్గర ఉన్న మొత్తం పూర్ణం కజ్జికాయలు మొత్తం ఇలానే చేసుకోవాలన్నమాట. ఇంతేనండి మన ఇన్స్టెంట్ కజ్జికాయల పూర్ణం కుడుల్ని తయారు చేసుకోవడం. సో మీకు నచ్చిందా? ఇంతవరకు మీరు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్కి అయితే నేను గ్యారంటీ. సో ఈ వినాయక చవితికి ఆ దేవుడికి మీరు ప్రసాదించి ఆ దేవుడి ఆశీస్సులు మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హైప్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye. Subscribe for more.